అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. నీ చిత్తమే జరగాలి నాలో యేసయ్యా, యేసయ్యా, నీ రాజ్యమే రావాలి నాలో మెస్సయ్యా. నీ చిత్తమే జరగాలి నాలో యేసయ్యా, నీ రాజ్యమే రావాలి నాలో మెస్సయ్యా, నీ రాజ్యమే రావాలి నాలో మెస్సయ్యా. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14 చదువుకుందామండి. తన తోడు అని ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, ఘనమైన నామమున ప్రభువా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి ఈ వాక్యం చెప్పుటకు మీ సహాయమును, మీ బలమును దయచేయమని, సహాయం చేయమని, ప్రతి ఒక్కరికి ఈ వాక్యం వెలుగులాగా వెంటాడుటకు సహాయం చేయమని, దీవించమని, ప్రతి ఒక్కరి ఈ వాక్యంలో లోబడుటకు సహాయం చేయమని మా ప్రభువున మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, చూడండి, నిశ్చయముగా ఒకటి నిశ్చయముగా దేవుడు నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించదను, నిన్ను విస్తరింపజేతును. ఈ మాట దేవుడు ఎవరితో అంటున్నాడంటే అబ్రహాము నుండి. ఈ మాట దేవుడు ఎవరితో అంటున్నాడంటే అబ్రహాముతో అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి. ఈ మాటకి అర్థం ఏంటంటే, అబ్రహాము నాపై విశ్వాసం పెట్టినందుకు నేను నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాను. ఏంటండి, అబ్రహాం ఏం చేశాడండి? దేవునిపై విశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకనే దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తున్నాడు. చూడండి, ఇంకా ఏంటంటే, నీ సంతానాన్ని, నీ జీవితం, నీ పేరు అన్నిటినీ నేను పెంచి గొప్పవాడిగా చేస్తాను. ఏంటండి, అబ్రహాము దేవుని పట్ల విశ్వాసం కట్టడం వల్ల ఏం తనకి రెండు లాభాలండి. ఒకటి, తను ఆశీర్వదించబడితే తనే కాదు, తన కుటుంబము, తన మొత్తం తన వంశవారి మొత్తం ఆశీర్వదించబడింది. రెండోది ఏంటంటే తన సంతానము, తన ప్రజలను తను ప్రభు అయిన ఇదే దేవుడు ఏమంటున్నాడండి, మంచి స్థాయి తీసుకెళ్తా అంటున్నాడు. దేని వల్ల? తనకి తన దేవుడి మీద విశ్వాసము ఉంచడం వల్ల. మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం కూడా దేవుని విశ్వాసం ఉంచాలి. ఇవాళ మన ప్రభు దినం. మన దేవుడు నుంచి విశ్వాసం కలిగి దేవుడిని ఇవ్వాలైనా ఆరాధన చేయాలి. ఇక్కడ ఏంటంటే అబ్రహాం విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టి తన రెండు లాభాలు వచ్చింది. ఒకటేంటంటే మంచిగా గుర్తుపెట్టుకుంటుంది, మనకి పనికి వచ్చింది ఏంటంటే ఒకటి ఆశీర్వాదము. అది నీకే కాదు, నాకు కాదు, చాలా మంది ఏంటంటే అబ్రహాం వంశమానికి మొత్తం ఆశీర్వాదం వచ్చింది. రెండు ఏంటంటే తన కుటుంబమును, తన సంతానాన్ని మొత్తం తన జీవితం అంతా పై స్థాయికి తీసుకెళ్ళాడు. దేనివల్ల? ఒక విశ్వాసం కలిగి ఉండడం వల్ల. మన దేవుణ్ణి ఈ ప్రభుత్వమే మన దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఎవరు దేవుడు వాళ్ళు ఆరాధన చేస్తారో వాళ్ళ దేవునికి వాళ్ళకి ఏం కలిగిద్దండి? ఆశీర్వాదం కలిగిద్ది. ఎలా దేవుని ఆరాధన చేయాలంటే విశ్వాసం కలిగి దేవుణ్ణి ఆరాధన చేయాలి. విశ్వాసం దేవుని ఆరాధన చేసామనుకో ఆయన తోడుగా ఉంటాడు, ఆయన ఆశీర్వాదం మనకు వచ్చిద్ది. నీకు ఆశీర్వాదం కావాలంటే ఒకటే ఒక మార్గం, నీకు దేవుణ్ణి నమ్ముకోవాలంతే. ఈ మాటకు అర్థం ఏంటంటే చూడండి, దేవుని మాటపై విశ్వాసం ఉంచు వానికి ఆయన ఆశీర్వాదములు ఖచ్చితంగా నెరవేరునండి. ఎవరు దేవుని విశ్వాసం ఉంచుతారో వారికి ఖచ్చితంగా దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. వారికే కాదు, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ప్రజలకు మొత్తం ఆశీర్వాదం ఇస్తాడు. ఎందుకు? నీ వల్ల నీ కుటుంబం బాగుపడిద్ది. నీ ఒక్కరి వల్ల కుటుంబము బాగుపడిద్ది. నీ కుటుంబమే కాదు, నీ ప్రజలు, నీతో అందరూ బాగుపడతారు. అందరూ బాగుపడతారు. దేనివల్ల? నీ విశ్వాసం కలిగి జీవిస్తే. ఈ మాట మనం ఏం చేసుకున్నామంటే దేవుని మీద మనం విశ్వాసం కలిగి నేర్చుకోవాలి. ఇది ఇక్కడ మాట. దేవుడు మనకు అలాంటి భాగ్యము దయచేయునుగాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరియు వాక్యం చెప్పుటకు మీ సహాయమును మీ బలం చేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, అంతేకాకుండా మరి మీ వాక్యం ప్రభువా, మీ వాక్యం వింటే కాకుండా ప్రభువా ఆ వాక్యంలో ఉంటే మీరు సహాయం చేయమని దీవించమని ప్రతి ఒక్కరి వాక్యం ప్రభువా వెలుగులా ఉండటకు సహాయం చేయండి. ఈ వాక్యం దగ్గర వారి జీవితం ప్రభువా మారుటకు మేము సహాయం దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్కరు మిమ్మల్ని వారి ప్రభువా ఆరాధన చేయటకు సహాయం చేయండి. విశ్వాసం కలిగి ఆరాధన చేయుటకు సహాయం చేయమని ప్రతి ఒక్కరు మీరే విశ్వాసం కలిగి ఆరాధన చేయుటకు సహాయం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసు క్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.